ప్రేమలో గెలిచినవాడికన్నా ఓడిపోయినవాడి దగ్గరే గొప్ప కథ ఉంటుంది అంటారు. కాని మోసపోయినవాడి దగ్గర కథతో పాటు కన్నీళ్లు, కోపం, ఆవేదన కూడా ఉంటాయి. కామానికి అలవాటుపడ్డ రమ్య నిజమైన ప్రేమ అనుకుని ఆ అమ్మాయి చేతిలో నిలువునా మోసపోయిన మన సంతోష్ కథ ఇది. ఇది కేవలం సంతోష్ కథ మాత్రమే కాదు, మనలో చాలామంది అమాయకుల కథ. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే రమ్యలాంటి వాళ్లు మన చుట్టూ చాలామందే ఉన్నారు. అసలు మన సంతోష్ గురించి చెప్పాలంటే వాడు పక్కా లోకల్. ఊర్లో ఫ్రెండ్స్, దావతులు, తిరగడాలు తప్ప పెద్దగా వేరే లోకం తెలియదు. అలాంటి సంతోష్ లైఫ్లోకి ఒక తుఫానులా వచ్చింది రమ్య. అది ఊరి జాతర సమయం. ఆ రంగుల వెలుగుల్లో సంతోష్ కళ్ళు రమ్యమీద పడ్డాయి. ఆ చూపులు కాస్త ఊర్లో వాటర్ ప్లాంట్ల దగ్గర మీటింగ్స్గా, గుడి వెనుక ముచ్చట్లుగా మారాయి. ఇక ఆ తర్వాత సంతోష్కి రమ్య తప్ప మరో ప్రపంచం లేదు. గంటల తరబడి ఫోన్ కాల్స్, తెల్లవార్లు వీడియో కాల్స్. సంతోష్ పూర్తిగా రమ్య మాయలో పడిపోయాడు. కట్ చేస్తే ఒకరోజు ఇంట్లో ఎవరూ లేరని రమ్య సంతోష్ని ఇంటికి పిలిచింది. అక్కడికి వెళ్ళాక రమ్య తన అసలు నటన మొదలుపెట్టింది. కళ్లలో నీళ్లు పెట్టుకుని సంతోష్కి ఒక స్టోరీ చెప్పింది. సంతోష్, ఇంతకు ముందు నేను ఒక అబ్బాయిని ప్రాణంగా ప్రేమించాను. కాని వాడు నన్ను వాడుకుని మోసం చేసి వెళ్ళిపోయాడు. నా గతం ఇది. నువ్వు కూడా వాడిలా నన్ను నడిరోడ్డుమీద వదిలేసి వెళ్ళిపోతావా అని అడిగింది. నిజంగానే రమ్య ఒక అమాయకపు కన్నెపిల్ల అనుకున్నాడు సంతోష్. ఆమె గతం వినగానే వాడి గుండె కరిగిపోయింది. నేను అందరిలాంటోణ్ణి కాదు రమ్య, నిన్ను ఎప్పటికీ మోసం చెయ్యను. చివరి శ్వాస వరకు నీతోనే ఉంటాను. నిన్నే పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాడు. ఆ రాత్రి రమ్య కన్నీళ్లు తుడిచి ఆమెకి ధైర్యం చెప్పి ఆరు నెలలపాటు ఆమెతో స్వర్గంలో తేలియాడాడు. ఊర్లో ఇలా ఖాళీగా తిరిగితే రమ్యను పోషించలేనని, బాధ్యతగా ఉండాలని సంతోష్ వేరే ఊరు వెళ్లి జాబ్లో జాయిన్ అయ్యాడు. మొదట్లో ఒక పది రోజులు రమ్య బాగానే మాట్లాడింది. కాని ఆ తర్వాతే అసలు రంగు బయటపడింది. సంతోష్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా బిజీ రావడం, లిఫ్ట్ చేస్తే చిరాకుపడడం, చిన్న విషయాలకే గొడవలు, ఆఖరికి బ్లాక్ లిస్ట్లో పెట్టడం. పది రోజుల క్రితం ప్రాణం అన్న రమ్యకి ఒక్కసారిగా ఏమైంది? సంతోష్ ఎంక్వైరీ చేస్తే తెలిసిన నిజమేంటంటే సంతోష్ రమ్య లైఫ్లో రెండోవాడో మూడోవాడో కాదు, నాలుగో నంబర్. ప్రస్తుతం రమ్య వేరే కొత్త అబ్బాయితో లైన్లో ఉంది కాబట్టి మన సంతోష్ని పక్కన పెట్టింది. సింపుల్గా సంతోష్ ఆమెకో టైం పాస్ ఆప్షన్ మాత్రమే. ఈ నిజం తెలిసాక సంతోష్ తట్టుకోలేకపోయాడు. రెండుసార్లు చనిపోవడానికి కూడా ప్రయత్నించాడు. కాని వాళ్ల ఇంట్లో వాళ్లు, ఫ్రెండ్స్ వాణ్ణి బ్రతికించుకున్నారు. ఈరోజు సంతోష్ వాళ్లకోసం బ్రతుకుతున్నాడు. తన కాళ్లమీద తాను నిలబడ్డాడు. ఫ్రెండ్స్, సంతోష్ కథలో మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే. మేడిపండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పిచూడు పురుగులుండు.
పైకి అందంగా కనిపించే ప్రతీదీ మంచిది కాదు. అది రమ్యలాంటి అమ్మాయిలైనా ఇంకెవరైనా సరే. కక్కుర్తిపడి అందం చూసి మాయమాటలు నమ్మి జీవితాన్ని నాశనం చేసుకోకండి. అది ఫ్రెండైనా, లవరైనా, లైఫ్ పార్ట్నరైనా ఎంచుకునే ముందు ఒక్క క్షణం ఆలోచించండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్లో ఇంకో సంతోష్కి షేర్ చెయ్యండి. వాణ్ణి కాపాడండి. జాగ్రత్త పడతారని ఆశిస్తూ మీ ఆర్కే క్రియేటివ్ టాక్స్ ఛానల్ను లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి.